Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏంటి స్టార్టింగ్ పూజగా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ అంతా కూడా పూజ గది మొత్తం క్లీన్ చేసేయాలనుకున్నానండి. అంటే మార్నింగ్ ఆల్రెడీ పూజ అయిపోయింది. పూజ అయిపోయాక ఇంకా దీపం అయితే కొండెక్కాక అయితే ఇప్పుడు పూజగా శుభ్రం చేద్దామని అనుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అంతా కూడా ఎక్కడొక్కడ అన్నీ క్లీన్ చేసేస్తున్నాను పూజ గదివి. అంటే అన్నీ తీసేసి బయట అది పెట్టేసి దులుపులు అవి మొదలు పెట్టాను అనమాట. ఇంకా ఒక్కొక్కటి మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. అన్నీ తీస్తాను కానీ ఆ డబ్బా మాత్రం ముట్టుకోలేదండి. ఎందుకంటే అది మేము కేదారేశ్వర నోములు చేసుకుంటాము. నోములకి తోరాల డబ్బాలు ఉంటాయి కదా, తోరాలు ఉంటాయి కదా, ఆ తోరాలన్నీ కూడా డబ్బాలో వేస్ట్ చేస్తామన్నమాట. అది ముట్టుకోకూడదు. అందుకని అయితే ముట్టుకోకుండా మొత్తం అంతా క్లీన్ చేసుకొచ్చాను. లోపలంతా కూడా ఇలాగ మొత్తం కడిగేశాను. మొత్తం దేవుడి గదంతా కడిగేసి ఇప్పుడైతే డోర్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఒక తడి క్లాత్ తీసుకుని మొత్తం డోర్స్కి అంటే కొంచెం కొంచెం తెల్లగా పట్టేస్తుంది కదా దుమ్మంతాను, అదంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. నాకు ఇక్కడ కూడా దేవుడి గది అయితే బాగా నచ్చిందనమాట ఇంట్లో. ఎందుకంటే ఇలా విడిగా ఉండడం అనేది కూడా చాలా బాగుంటుంది. అదే కలిపి ఉందనుకోండి క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది. కిచెన్ పక్కనే లేకపోతే కిచెన్లోనూ అలా పెట్టుకుంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది అనమాట. దేవుళ్ళని నీట్గా శుభ్రం చేసుకోవడం కానీ లేదంటే పూజ చేసుకోవడానికి అది కూడా ఇబ్బంది అవుతుంది. అదే విడిగా ఒక రూమ్ ఉంటే దేవుడికి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే రూమ్ డోర్ వేసుకుని పూజ చేసుకుని ప్రశాంతంగా పూజ అయిపోయాక డోర్స్ అవి వేసేసి కొంచెం బాగుంటుంది అనమాట. నాకైతే ఇదైతే బాగా నచ్చింది. ఇంకా డోర్స్ అన్నీ క్లీన్ చేసాక మొత్తం అంతా సర్దేశాను అనమాట. ముగ్గులు అవి పెట్టేసి దేవుళ్ళకి కూడా తోమేసి దేవుళ్ళని అది కూడా నీట్గా క్లీన్ చేసి బయట ఒకసారి కొంచెం పీతాంబరితో అది వాష్ చేస్తాను. దేవుళ్ళని నీట్గా తోమేసుకున్నాక దేవుళ్ళు ఒక నిమిషం ఒక వైట్ క్లాత్ పెట్టి తుడిచేసుకుని బొట్లు పెట్టుకుని సర్దేశాను. తర్వాత మళ్ళీ ఒకసారి దేవుడికి పూలు అవి అలంకరించాను కదా, బొట్లు పెట్టాక కొంచెం అందం వస్తుంది. గంధము కుంకుమ కలిపి అక్కడ పెట్టాను. వేళ వచ్చేసి బీరకాయ పప్పును అలాగే బీరకాయ కూర వండాలనుకున్నాను అనమాట. మార్నింగ్ టిఫిన్ పులిహోర చేసేసాను. పులిహోర చేసేసి పక్కన పెట్టేసాను అనమాట. మార్నింగే చేసేసాను. చేసేసి ముందు టిఫిన్ పెట్టేస్తే పక్కన అప్పుడు నేను దేవుడిగా శుభ్రం చేసుకోవచ్చు కదా అని. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకోండి పప్పు అయితే కుక్కర్ పెట్టేస్తున్నాను. ఏమీ లేదు, కొంచెం పెసరపప్పు వేస్తాను అనమాట. పెసరపప్పు ఇంకా బీరకాయ వేసి పెట్టేసాను అనమాట. ఇప్పుడు మా పిల్ల ఆడుతుంది. ఏం చేస్తావు?
నాకు ఉన్నాయి కదా, నాలుగు కప్పులు ఉన్నాయి కదా ఇప్పుడు ఇక్కడ పెడితే
ఇందులో ఏం వేస్తావు అప్పుడే? ఆహా, కరిగిపోయిందా?
పడిపోయింది. సో ఇప్పుడు అయితే రెండు ఉన్నాయి కదా, రెండు ఉన్నాయి కదమ్మా, రెండు ఉన్నాయి కదా,
ఏం చేస్తావు ఇప్పుడు? దేవుడి సామాన్లు అన్నీ సర్దాను కానీ సర్దాలండి.
ఇక్కడ పెట్టాలి. ఇంకా
ఇవి సర్దాలి నేను ఇంకా.
సర్దా.
వస్తుందండి.
Four school.
Very good. ఇంకా ఇది ఆడుకుంటూ ఉంటే ఇంకా ఆయా వచ్చింది. ఆయా వచ్చాక ఇంకా పిల్లనైతే స్కూల్కి అయితే పంపిస్తున్నాను అనమాట. నేను ఇందాక సర్దుతుండగానే వచ్చింది. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇది యాక్టివ్గానే ఉంది. ఇంకా ఈ ఈ మంత్లో అయితే దీన్ని స్కూల్లో కూడా వేసేద్దాం అనుకుంటున్నాము. హోప్ఫుల్లీ మేబీ వెళ్తుందేమో అని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో దేవుడి సామాన్లు అవి ఇవి ఇందులో సర్దాలన్నమాట. నేను సర్దడం మర్చిపోయాను. పసుపు కుంకుమ అన్నీ సర్దాలి. చూడండి, దేవుడికి అది క్లీన్ చేసాక ఎంత నీట్గా ఉందో. నాకు దేవుళ్ళని ఒక 10-15 సార్లు చూసుకున్నానేమో. అంటే సర్దేశాక నీట్గా ఎంత బాగున్నారో దేవుళ్ళు, ఎంత బాగున్నారో అని ఒక 10-15 సార్లు చూసుకున్నాను నేను దేవుళ్ళని అయితేను. ఇవన్నీ కూడా క్లీన్ చేస్తాను. పైన ఇలా తమలపాకుల్లా పెట్టి ఉంటారు కదా దేవుళ్ళు. ఇది నేను పెళ్ళైన కొత్తలో కొందామని చాలా ట్రై చేశానండి, నాకు అస్సలు దొరకలేదు. అంటే అప్పుడు కొంచెం డెకరేట్ చేయాలి అలాంటి ఇంట్రెస్ట్లు ఎక్కువ ఉండేవి. తర్వాత తర్వాత ఇంట్రెస్ట్ లేదు. ఒకసారి డీమార్ట్కి వెళ్తే డీమార్ట్లో కనిపించాయి అనమాట ఇవి. ఇంకా ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, కానీ నాకు ఎందుకో ఇవి చూడగానే కొంచెం అన్ని దేవుళ్ళు కలర్ఫుల్గా ఉండి గ్రీన్ కలర్ అట్రాక్టివ్గా ఉంటుంది కదా అని అవి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇవి కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నాను. ఈ హ్యాంగర్స్ కూడా ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి తీసుకుని కూడా నేను అది ఇది తీసుకుని లిటరల్గా 6-7 ఇయర్స్ అయింది, అలానే ఉన్నాయి. నేను ఎక్కువ వీటిని కూడా క్లీనింగ్ చేయలేదు, జస్ట్ వెట్ క్లాత్ తుడిచేస్తూ ఉంటాను అంతే. నాకైతే ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 70 రూపీస్ 80 రూపీస్ పడ్డాయి, బాగున్నాయి అనిపించింది. ఇంకా అదంతా అయిపోయాక ఇంకా నెయ్యి అయితే చేస్తున్నాను అనమాట. వంట అయిపోయింది. బీరకాయ కారం పెట్టి కూర చేసి బీరకాయ పెసరపప్పు వండాను. నెక్స్ట్ ఇంకోటి నెయ్యి చేస్తున్నాను అనమాట. నెయ్యి చేస్తుంటే మీకు టిప్ చెప్పాలనిపించింది నాకు. మామూలుగా అందరూ చేసినట్టే మామూలుగా పెరుగు, నేనైతే పెరుగు మీద తీస్తాను, మీగడ తీస్తాను, వెన్న తీను. మీగడ తీసి దాన్ని ఒక 10 డేస్ స్టోర్ చేస్తాను, 10 or 15 days store చేస్తాను. స్టోర్ చేసాక మామూలుగా నెయ్యి చేసేస్తాను అనమాట. నెయ్యి చేసినప్పుడు కొంచెం మెంతులు కూడా వేస్తాను 2. ఇప్పుడు చూసారా, నేను కొంచెం నీళ్ళు పోసాక బుడబుడ బుడబుడలు వచ్చింది, సౌండ్ వచ్చింది చూసారా. అలా వేస్తే నెయ్యి అయిపోయినట్టు అనమాట. నెయ్యి కమ్మటి స్మెల్ వచ్చి నీళ్ళు కొంచెం అలా వాటర్ వేస్తే సపరేట్గా సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వస్తే నెయ్యి అయిపోయినట్టే. ఇంకా నెయ్యి అయితే ఆఫ్ చేసేసి నేను ఈవినింగ్ ఆ టైంకి ఇంకా దాన్ని ఏం చేస్తానంటే నెయ్యి వడకట్టేసుకుని ఒక బాక్స్లోకి అయితే తీసుకుంటాను. ఇంకా అలా అయితే ప్రాబ్లం ఉండదు అనమాట. వెయ్యి డ్రాయింగ్ వెయ్యి. ఏం కలర్ అది?
ఇది యాపిల్ అమ్మా,
యాపిలా? యాపిల్ కలర్ ఏంటి? ఎల్లో అంటావే మరి. మొత్తం మొత్తం అంతా చుట్టూ వేయాలి.
టమాటా కదా?
టమోటా కాదు ఇది, ఆరెంజ్.
ఆరెంజ్ ఇది.
<laughs> టమోటానే, టమోటా అని తెలిసిపోయింది. టమోటానే ఇది, టమోటా ఇది, టమోటా ఇది ఆరెంజ్ అయ్యి దీనికి ఆరెంజ్ ఇచ్చాడు కదా ఇంగో.
ఇది ఇది
ఇదంతా ఆరెంజ్ వేయాలి.
ఇక్కడ ఆరెంజ్ ఇయ్యాలి. ఇంకో ఇంకో
అదే అదే ఆరెంజ్.
రెండు ఉన్నాయి ఇప్పుడు.
రెండు ఆరెంజ్. ఫస్ట్ నువ్వు రెడ్ కంప్లీట్ చేసే మొత్తం యాపిల్ అంతా.
ఇంకా ఇది కూడా ఉంది.
అది వేరే కొట్టేసావు. వేసే డ్రాయింగ్ మొత్తం వేసే.
మొత్తం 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 వేసేస్తా.
అంతలా కాదు, మామూలుగా స్లోగా వేయి, పైనుంచి కూర్చొని వెయ్యి. నీకు ఎలా వేయాలో తెలుసా? ఒకసారి ఇలా చూపిస్తాను, చూపించుతానమ్మా. ఏది?
కాబట్టి
నేనా? ఇలా ఉందా? ఇలా వేయాలి మొత్తం అంతా, సరౌండింగ్స్ అంతా ఇలా అలా కవర్ అవ్వాలి. అర్థమైందా?
Good girl, good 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 girl.
ఇలా వేసేయమ్మా, వేసే. అంత తిక్కుగా వేయకు, లైట్గా వేయి.
నేను
ఇలా చూడు, ఇలా నొక్కి పెట్టేయకు, మామూలుగా లైట్గా వేయి, జస్ట్ అంతే అంతే. ఇలా బయటికి రాకూడదు ఈ లైన్ నుంచి.
బట్ట నుంచి రాకురా.
ఇగో ఈ లైను ఉందా? ఈ బ్లాక్ కలర్ లైన్ ఉందా? ఈ బ్లాక్ కలర్ లైన్ నుంచి బయటికి రాకూడదు. వేయి.
ఇది దేనికి?
ఇది నెక్స్ట్, ఫస్ట్ ఇది వేయి,
ఇది ఉంది, ఇది కూడా ఉంది.
ఫస్ట్ ఇది వేయి.
ఇంకో రెండు కూడా ఉంది. ఇప్పుడైతే ఇప్పుడు ఇదంతా వేసేయాలి కదా,
ఇది వేయనవసరం లేదు, ఇదే వెయ్యి, వేసే మొత్తం.
ఇదంతా మొత్తం వేసేస్తాను.
వేసే మొత్తం వేసే, లైట్గా వేయి, తిక్కుగా వేయకు బాగా.
బాగా వస్తుంది, అందంగా అందంగా వస్తాయి.
సరే వెయ్యి,
ఏ ఇలా రుద్దిస్తే ఎందుకు వచ్చేసింది ఇప్పుడు?
వేసే వేసే, బయటికి రాకూడదు, లోపల వెయ్యమ్మా. వేసే, మాట్లాడకుండా వేసే వేసే, ఎక్కువ వెయ్యి.
ఎక్కువ వేస్తా, ఎక్కువ ఇలా బాగా వేసేటప్పుడు
అంతలా వద్దని చెప్పాను నీకు, ఇలా చెప్తాను ఒకటి ఇలా. అదిగో మరి మధ్యలో అలా కూర్చుంటున్నావు, ఇలా ఇచ్చేస్తాను అయితే. ఇదిగో ఇలా ఇలా ఉందా? ఇలా వెయ్యి పోనీ ఫాస్ట్గా. అర్థమైందా?
ఏంటి మేలుసో
ఇలా ఇదంతా ఇలా వేసేస్తే ఈ బయటికి రాకుండా ఇలా మొత్తం దుద్దేయమ్మా.
అమ్మాయి బుక్ అట్టే పెట్టుకెళ్తా స్కూల్కి.
ఆ బుక్ కాదు, ముందు వీటి గురించి చెప్పు నాకు.
అమ్మాయి షాపింగ్ బుద్ధితా.
సరే వీటి గురించి నేను చెప్తానులే, ఫస్ట్ నువ్వు రాయి.
ఇలా ఇలా ఇది
సరే ఇది కవర్ చేయి.
ఇది మొత్తం కవర్ చేసేయాలి.
ఎక్కువ వేయి, గట్టిగా వేయకు, స్లోగా వెయ్యని చెప్పాను.
ఎక్కువ ఇంకో
చేయి పట్టుకో, ఉందా? అలా వేయి.
వస్తుందమ్మ బయటికి
మరి నువ్వు వెయ్యి అయితే వెయ్యి, పర్వాలేదు. అరే చీ చెయ్యి వెయ్యి. ఇంకో అందరూ చూస్తున్నారు, మళ్ళీ నువ్వు బాగా వేయట్లేదని చెప్తా.
చూడట్లే. ఇంకో ఇక్కడంతా ఆపిల్ ఇసా. చూడు ఎంత అందంగా కూర్చుందో.
వెయ్యమ్మ మొత్తం.
గట్టిగా వేసి.
బుక్ నీకు
నువ్వు అది వేస్తూ ఉండు. నేను ఇది చూపిస్తాను. ఇది కొత్తూరు ఆద్య అని రాశారు. ఇది ప్రీ ప్రైమరీ మ్యాథ్స్ బుక్.
ఉంచాలా ఉంచాలా?
ఇది వచ్చి ఇంగ్లీష్ వర్క్ బుక్ అండ్ వచ్చేసి తెలుగు.
వీటికి
బిచ్చిగదలు ఆల్రెడీ పెట్టేసింది.
అమ్మ ఉంచామలా.
ఉండు నాన్న, ఇవన్నీ వేయించాలి డ్రాయింగ్స్. ఆల్రెడీ సగం స్టార్ట్ చేసింది. బనానా ఎల్లో కలరు వేయలేదు, కంప్లీట్ చేయలేదు, కంప్లీట్ చేయించాలి.
గో బనాలి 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 బనాలి.
అదో ఇదేమో ఇంగ్లీషు ఏదో వేయించాం ఒకటి. ఇది ఏ వేసింది.
నేనే వేసేది, నేనే గుడ్డలపై నిన్న
ఏది ఎవరు వేసారు? ఇదైతే మార్నింగ్ వేయించాను. ఇది ఏ వేసినందుకు ఇది యాపిల్ అనమాట. అందుకని ఏ ఫర్ యాపిల్ అన్నట్టు వేస్తున్నాను అనమాట.
దీనికి ఇస్తున్నాను.
నెక్స్ట్ బి కూడా వేయాలి. ఇదంతా ఏవో పిచ్చి డ్రాయింగ్స్ గీసేసింది ఆల్రెడీ. ఇక్కడ బీకి స్టార్ట్ చేయించాను కానీ అవ్వలేదు, నాకు టైం సరిపోక బీ అయితే వేయించలేదు నేను. నెక్స్ట్ అయితే ఇది మ్యాథ్స్ బుక్. ఇవి షేప్స్ ఇక్కడ ఇవన్నీ బాగున్నాయి, బాగా ఇచ్చారు.
సమోసా, ఇది సమోసా, ఇదే సమోసా, ఇది
ఏది సమోసానా? క్యారమ్ బోర్డ్.
కారం బూట్ బిస్కెట్.
సరే ఉండు.
నేను కట్టుకుంటా
ఇక్కడ చూడండి అప్స్ డౌన్స్ అప్ డౌను ఇవన్నీ రాయించాలి.
దానికి.
రైటింగ్ బుక్స్ ఇవి. ఇవి రైటింగ్స్, కొన్ని డ్రాయింగ్స్, కొన్ని రైటింగ్స్ ఉన్నాయి. ఇదైతే డ్రాయింగ్ బుక్, అదైతే రైటింగ్ బుక్. ఏమో కంప్లీట్ చేసినానా ఇది?
ఇది ఏమో
ఇది దీనికని చెప్పాను. ఇలా ఇచ్చి ఆరెంజ్ ఇలా ఇచ్చి ఆరెంజ్ పక్కన పెట్టి అయితే ఇక్కడ వేసే ఫస్ట్ ఇది.
ఇక్కడ ఇది ఏంటనుకున్నా, ఏంటమ్మా?
దీనికి టమాటా ఏ కలర్లో ఉంటుంది? ఆరెంజ్ కలర్లో ఉంటుందమ్మా. టమాటా ఏ కలర్లో ఉంటుంది చెప్పు? రెడ్.
ఏదమ్మా కనిపించట్లే.
నిన్నే కదా చెప్పు, నువ్వు ఇందాక నుంచి చెప్తావని చూస్తున్నాను టమాటా రెడ్ కలర్ అని.
పావుతుందో ఇంకా నాడుకోలేదు. ఏమనుకుంటున్నా?
మ్యాంగో.
మాంగోడు, దీని మాంగోడు, దీని మాంగోడు.
Very good. దీని కలర్ది ఇంకా ఉన్నాయి కలర్స్ చూసుకో. ఈ కలర్ది,
ఇది ఏంటమ్మా?
ఈ కలర్ ఏం కలర్ అది? అది ఇది ఒకటేనా?
ఇది ఇదే ఒకటే.
ఒకటేనా? నీకు
అది ఇది ఒకటే.
పెట్టు, దీని మీద పెట్టు. నీకు వచ్చింది అయితేను. ఈ కలర్ది, ఈ కలర్, ఈ కలర్ అది కాదు.
మరి మరి దీనికి ఇదా?
కాదు.
మరి మరి ఇదా?
కాదు.
మరి
ఇదిగో ఇది.
దా.
ఇదేం కలర్ చెప్పు? ఇదేం కలరు? అదేం కలర్ చెప్పు, ఇదేం కలర్ చెప్పు.
రెండు ఒకటే, రెండు.
కలర్ ఏంటిది? కలర్ ఏంటి? ఇదేం కలర్ చెప్పు నాకు.
Green colour.
ఆ?
Green colour.
మరి సరిగ్గా చెప్పవే. గ్రీన్ కలర్ ఏది ఇందులో?
ఇంగో.
Very good.
ఇది అన్నయ్యకి.
సరే, నువ్వు వేసేస్తూ ఉండే, నేను ఈ లోపు నీకు అన్నం తెచ్చేస్తాను, అన్నం పెడతాను.
నేను అన్నం తినేసా.
అది ఇందాక, ఇప్పుడు కాదు. సరే తిను నువ్వు, నేను తినిపిస్తాను. ఇదంతా నువ్వు ఈ లోపు స్కెచ్ కవర్ చేసే.
ఇది అన్నయ్యకి, ఇది అన్నయ్యకి.
అన్నయ్యకి ఎందుకమ్మా, నువ్వు చేసుకో ఫస్ట్.
అన్నయ్యకి ఇస్తానమ్మా, అందుకు చేయరు ఇవి నాకు.
సరే, బాయ్ చెప్పు అందరికి.
బాయ్ అందరికి. నీట్ అయిపోయింది డ్రాయింగ్ డైనింగ్ లో పెడితే.
మా వీడియోస్ నచ్చితే
మా వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేసి చెప్పండి.
Bye.
Bye.
Thank you guys.
Thank you guys.